సీనియర్గా ఉన్న సీనియర్ సభ్యులు వచ్చి ఆ పక్కన నిర్మల రామకృష్ణ గారు మరి వారు లేరు కదా అధ్యక్ష ఇప్పుడు బయట ఎక్కడ ఉన్నారు వారు వచ్చి మాట్లాడినప్పుడు ఏకంగా ఆయన అయితే మిస్ చేసే తప్పుదో పట్టించే రకంగా ఆయన ఉపన్యాసం ఇచ్చారు అధ్యక్ష ఆయన ఆయన చెప్తారు అధ్యక్ష అంటారు లేదా పబ్లిక్ వచ్చి లోన్ తీసుకొచ్చారు అంటారు ఇవన్నీ కలిస్తే ఇన్ని లక్షలు అయ్యింది అంటారు నేను మరి ఆయనే ఆయన చెప్పిందే కరెక్ట్ అయితే మరి మరి ఈ బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి గారు తప్పు కదా అధ్యక్ష ఆయనది రైట్ అయితే ఓకే ఆయన సీనియర్ మంత్రి సీనియర్ ఆర్థిక మంత్రి చేశారు స్పీకర్ గారు చేశారు అలాగే పరినిధి చేశారు ఓకే అధ్యక్ష ఆయన నువ్వు సభలో మాట్లాడారు నేనే నోనో కాదు కాదు సభలో సభలో మాట్లాడతీ బయట మాట్లాడింది ఏది మాట్లాడలేదు బయట మాట్లాడింది సభలో మాట్లాడేది అందుకే ఆయన లేదని చెప్పారు ఆయన లేదని చెప్పారు అందుకే ఆయన చెప్పారు అధ్యక్ష మరి ఆయన చెప్పింది రైట్ అయితే మరి మా మా మంత్రి గారు కేశవ్ గారు గౌరవ సభ్యులు ఆయన మంత్రి గారు చెప్పింది మిస్ కదా అధ్యక్ష ఏది మనం కన్ఫర్మ్ చేస్తాం ఈ బడ్జెట్ బుకింగ్ తో మనం మాట్లాడుకుందామా లేదు సభలో మాట్లాడిన మాజీ ఆర్థిక మంత్రి గారు మాట్లాడినది దాన్ని మనం తీసుకుందాం అది అది తప్పు కదా అధ్యక్ష బాధించాలేమి ఓపెన్ మార్కెట్ బాధించి మన విద్యుత్లో కానీ లేకపోతే ఫర్మ్లో కానీ ఇది కానీ ఏదైతే షార్ట్ లో షార్ట్ టైమ్ లోన్స్ తీసుకొస్తామో ఆ లోన్స్ నుంచి మనం తీర్చుకుంటాం అధ్యక్ష ఏదైతే ముప్పై ఏడవ తారీఖు నాడు మార్చి నెలలో ఏ ప్రభుత్వం అయితే పట్టిస్తుందో అదే అదే రాష్ట్రం తాలకు అప్పు రాష్ట్రం తాలూకా ఆదాయము రాష్ట్రం తాలూకా అభ్యర్థా అధ్యక్ష ముప్పై నాలుగో ఇరవై నాలుగో సంవత్సరంలో ఏదైతే పెట్టారో అది అది ఓకే అధ్యక్ష దాని ప్రకారం మన ఆర్థిక మంది గారు వచ్చి ఈ పుస్తకం ఇచ్చారు అధ్యక్ష దాని ప్రకారం మనం మనం చూసుకుంటే ఆయన చూపెట్టిన అప్పులొచ్చి ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల ఐదు ఐదు వందల ముప్పై ఒకటి చూపెట్టారు అధ్యక్ష ఏది ఇది యాభై లక్షల రూపాయలు ఇంక్ ఏదైతే కార్పొరేషన్ గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చిందో కార్పొరేషన్ ఇచ్చా కార్పొరేషన్ అప్పుతో కలిపి చూపెట్టారు అధ్యక్ష కానీ ఒక విషయం పెద్దలు మనం తెలిసిన వాళ్ళు ఎఫ్ఆర్బిఎం ఉంటుంది ఎఫ్ఆర్బిఎం కి దాటి అధికంగా అప్పు చేయ అవకాశం ఏ ఏ రాష్ట్రానికి ఉంది అధ్యక్ష మన భారత రాజ్యాంగంలో ఏ రాష్ట్రం ఎలా చేస్తారు అధ్యక్ష మన తెలుసు కదా అధ్యక్ష గత ప్రభుత్వంలో ఉన్న అప్పుల్లో మాకున్న ఏదైతే ఉందో తొమ్మిది ఎనభై ఆరు శాతం మాత్రమే ఎక్కడ ఓ ఒక నిమిషం క్రాస్ చేసి ప్రతి వచ్చిన వెంటనే బారింగ్ పబ్లిక్ మార్కెట్లో బారింగ్ చేసి ఓపెన్ బాగా అంటే దాన్ని మళ్ళీ స్టేమ్ చేసుకుని మళ్ళీ లైన్లోకి వచ్చాము అధ్యక్ష అది వాస్తవం అది అంతేగాని ప్రభుత్వం మీద వచ్చి మనం బుర్ర తల్లాలి అది చేయాలి అనేది కాదు కదా అధ్యక్ష నేను అడుగుతుంది సూటిగా మీ ద్వారా ఆర్థిక మంత్రి గారిని సభలో ఉన్నారు కాబట్టి అడుగుతుంది మీరు సోఫర్ ఇచ్చారు సోఫర్ సంబంధించి కేటాయింపుల్ని ఈ బడ్జెట్ లో ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ పెట్టారు మీరు ఇచ్చిన ఆరు ఆరు అంశాలని దయచేసి ఒక్కొక్కటిగా చెప్పండి ఏ పదో చూసుకుంటాం ఇప్పుడు చూసుకోపోతే రోజు డిస్కషన్ జరిగింది అధ్యక్ష మేము మంత్రి గారు దయచేసి సభల ఉండడం చాలా సంతోషం అధ్యక్ష పౌరసభ మంత్రి గారు కోటి యాభై నాలుగు లక్షలు వారు నోరుతూనే వారు ప్రకటించాలి అధ్యక్ష కోటి యాభై నాలుగు లక్షలు మరి సిలిండర్కి ఎంత సభ్యులు కూడా వారిని ఒక చెప్పారు అధ్యక్ష ఎనిమిది వందల నాలుగు రూపాయలు ఎంతో అని చెప్పారు అధ్యక్ష దాని ప్రకారం కోటి యాభై నాలుగు లక్షల రూపాయలకి ఎత్తే ఎనిమిది వందల రూపాయలు అయితే ఎంత డబ్బు కావాలి అధ్యక్ష చెప్పండి అధ్యక్ష మూడు సిలిండర్కి అయితే ఎంత కావాలి కానీ కానీ సభలోనే చెప్పారు సభలోనే చెప్పారు సంవత్సరానికి మూడు సిలిండర్లు నాలుగు నెలలకి ఒక సిలిండర్ చెప్పారు ఓకే ఫైన్ కాదనిలేదు కాదనలేదు ఫైన్ ఒక సిలిండర్కి అయితే ఒక సిలిండర్కి కోటి యాభై లక్షల్లో ఒక సిలిండర్కి అయితే ఎంత అవుతుంది చెప్పండి అధ్యక్ష తని పన్నెండు పన్నెండు వందల కోట్లు దగ్గర కావాలి ఒక సిలిండర్కి అయితే కానీ ప్రభుత్వ చెన్నారైంది మే నెల నుంచి డిసెంబర్ వరకు అంటే వచ్చి వచ్చి ఏప్రిల్ వరకు అంటే సుమారు పది నెలలు పది నెలల కాలం మాట్లాడుతున్నాను మాట్లాడి సార్ అధ్యక్ష అధ్యక్ష గౌరవ ప్రతిపక్ష నాయకులు గౌరవ ప్రతిపక్ష నాయకులు ప్రస్తావిస్తూ సూపర్ సిక్స్లో ప్రత్యేకంగా దీ దీపం టూ పథకానికి ఎంత కేటాయించారు ఏ విధంగా కనెక్షన్ల గురించి వివరించారు అధ్యక్ష బహుశా ఆయన పూర్తిగా వినలేదు ఏమన్నా ఇచ్చిన సమాచారం గౌరవ సభకి ఆ రోజున కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్స్ మన రాష్ట్రంలో ఉన్నాయి అధ్యక్ష అయితే ఇక్కడ వ్యత్యాసం ఎక్కడ ఉందంటే రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన రేషన్ కార్డులు కోటి నలభై ఎనిమిది లక్షల అధ్యక్ష సో పొరపాటున డబుల్ కనెక్షన్స్ ఉన్నాయేమో కమర్షియల్ కనెక్షన్స్ ఉన్నాయేమో మొట్టమొదటిసారి ఇంత భారీ స్థాయిలో ఏ లబ్ధిదారులు కూడా చేర్చే పథకం ఇప్పుడు రాలేదు అధ్యక్ష మన మన రాష్ట్రంలో ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు అడ్వాన్స్గా గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీద చెక్స్ ఇచ్చాం అధ్యక్ష ఈ కంపెనీలకి సో ఏదైతే గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ గారు ప్రస్తావించారో బడ్జెట్లో అది ఈ ఆర్థిక సంవత్సరానికి కేటాయించిన నిధులు అధ్యక్ష ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు రాష్ట్రంలో ఉన్న అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి అందించే బాధ్యత మా ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది అధ్యక్ష అందులో ఎక్కడ కూడా పొరపాటు జరగదు దయచేసి ఎటువంటి అనుమానాలు గౌరవ సభ్యులు పెట్టుకోవద్దని అని నేను ప్రస్తావిస్తున్నా అధ్యక్ష సంతోషం అధ్యక్ష ఆయన సమాధానం చెప్పారు ఏమంటున్నారు ప్రతిపాదించేది అడ్వాన్స్గా మొత్తం ఎంత కావాలి దాన్ని మిందు ఎంత పెట్టామో ఈ బడ్జెట్ లో దీనికి ఇంత కేటాయిస్తున్నాము ఇదిగో హెడ్ అకౌంట్ లో ఉంది అని పెట్టుకుని అది అవసరమైతే చేస్తారు లేకపోతే కింద మిగిలితే అధ్యక్ష నువ్వు బడ్జెట్ లో పెట్టకపోతే ఏ రకంగా ఇస్తారు బడ్జెట్ లో సర్పంచ్ లో అయిపోతే ఏ రకంగా మీరు ఇస్తారు ఏ రేగంగా తెలియకొడతాను ఏ రేకంగా ఇస్తారు చెప్పండి అధ్యక్ష ఇది ఎక్కడ ఇది ఎక్కడ కొత్తగా కొత్త ఇష్టాన్ని ఇన్వాల్వ్ అయితే కొత్త కొత్త పదే ఇంత అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నాం అని తట్టుకోలేక ఏదో ఒక అనుమానాలు తీసుకొచ్చి దానికోసం తప్ప మీరు అది కాదు మీకు మీకున్న అనుభవం తోటి మీకు తెలుసు ప్రభుత్వంలో మనం ఏ పథకం చేసినా కూడా అంచనాలు చాలా స్పష్టంగా ఉంటాయి లేకపోతే ఆర్థిక శాఖ నుంచి మా క్లియరెన్స్ రాదు ఈ ఎనభై ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్లు జాయింట్ అకౌంట్ లో పొందుపరిచి ఎప్పుడైతే లబ్ధిదారుల సంఖ్య స్పష్టంగా మాకు మా దృష్టికి వస్తుందో తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం మరొక్కసారి గౌరవ సభ్యులు నేను హామీ ఇస్తున్నాను కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయని మన రాష్ట్రంలో మూడు గ్యాస్ ఆయిల్ కంపెనీలు తెలిపినాయి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి అందించే విధంగా మేము బాధ్యత తీసుకుంటాం చెప్తుంది చిన్న కరెక్షన్ ఆర్థిక సంవత్సరం కొత్త ఆర్థిక సంవత్సరం వచ్చే నెలలో వచ్చే సంవత్సరం వచ్చిన ఏప్రిల్ ఫస్ట్ ఒకసారి సెలారా ఒకటిస్తారా రెండు ఇస్తారా మీరు చెప్పిన ప్రకారం నాలుగు నెలలకు సెలర్ అయితే రెండు సెలవు కదా అధ్యక్ష అనుకుంటే వారు చెప్పిన ప్రకారం గౌరవ సభ్యులు ఇంకో సభ్యులు చెప్పారు ఎప్పుడు ప్రారంభిస్తా అప్పుడు అన్నారు దానికి ఆ దాన్ని ఏదో ఒకటి కాటి ప్రజలకు కన్ఫ్యూజ్ లేకుండా లేకుండా ఒకసారి ఇక్కడ ఇక్కడ ఎవరికి వస్తుంది సార్ నాకు కాదు ఈ రోజు వరకు రాష్ట్రంలో నేను మరొకసారి చెప్తున్నాను దాదాపు నలభై లక్షల మంది బుకింగ్ చేసుకున్నారు అధ్యక్ష ముప్పై లక్షల పైన డెలివరీ జరిగిపోయినాయి ఆల్రెడీ గ్యాస్ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి పూర్తిగా మేము పారదర్శకంగా అద్భుతంగా జరుగుతున్న కార్యక్రమం దయచేసి మీరు అనుమానం తెచ్చుకోబాకండి మార్చ్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎవరైనా సరే మొదటి గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవచ్చు దాని తర్వాత నాలుగు నెలలకు ఒకసారి ఒక్కొక్క సిలిండర్ చొప్పున మూడు గ్యాస్ సిలిండర్ రాబోయే ఆర్థిక సంవత్సరంలో దానికి పూర్తి స్థాయిలో నిధులు సమకూర్చం ఎక్కడ కూడా పొరపాటు లేదు అడ్వాన్స్ గా మేము ఈ ఈ మూడు గ్యాస్ గ్యాస్ కంపెనీలకి వాళ్ళకి దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది రాబోయే రోజుల్లో ఆ విధంగానే మేము సిద్ధంగా ఉన్నాం ఎక్కడ ఎవరికి అనుమానాలు అవసరం లేదు అంటే మంత్రి గారు ప్రకారము ఈ సంవత్సరంలో రెండు సిలిండర్లు మీ లెక్క ప్రకారం అయితే రెండు సిలిండర్లు వస్తాయి ఆ నెంబర్ తో కదా అది కాదండి బడ్జెట్ ఇస్ బడ్జెట్ ఇస్ ఫర్ ద ఫైనాన్షియల్ ఇయర్ మార్చ్ థర్టీ ఫస్ట్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ మార్చ్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఎవరైనా సరే మన రాష్ట్రంలో వారి మొదటి గ్యాస్ సిలిండర్ ఉచితంగా వాళ్ళు దీపం టూ పథకం కింద బుక్ చేసుకోవచ్చు అంటే అధ్యక్ష మంత్రి అంటే మంత్రి గారు చెప్పిన ప్రకారం మంత్రి గారు చెప్పిన ప్రకారం నా ఇది నా నా కవిత్వం కాదు నా తాడుగా అభిప్రాయం కాదు అధ్యక్ష మంత్రి గారు సభకిచ్చిన సమాచారం ప్రకారము మార్చి థర్టీ ఫస్ట్ వరకు ఒక సిలిండర్ ఎవరు బుక్ చేసుకున్నారు సరే ప్రభుత్వం ఇవ్వడం దొరుకుతుంది వచ్చే నెల ముప్పై ఒకటి తర్వాత ఇరవై ఐదు ఏప్రిల్ నెల నుంచి ఈ పథకం పుల్బెద్దిగా అమలు దొరుకుతుంది అనేది మీ తరఫు అంతేనా అంతేనా చెప్పండి అంతే అంతేనా కాదు సార్ ఇది దయచేసి చైర్మన్ గారి అర్థం అవ్వాలి ఎందుకంటే కావాలని అనుమానం సృష్టించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు అది విఫల ప్రయత్నం చాలా స్పష్టంగా మీ అందరికీ దయచేసి చెప్పేది ఏంటంటే ఈ సంవత్సరం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం ఆర్థిక సంవత్సరం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న మన ప్రజలందరికీ కూడా దీపం టూ పథకం దీపావళి రోజున ఇచ్చాపురం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు నాయుడు గారు ఆ రోజున లాంఛనంగా ప్రారంభించాం ఆ రోజు నుంచి కూడా బుకింగ్స్ తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అందిస్తున్నాం రాబోయే ఆర్థిక సంవత్సరంలో రెండు వేల ఏడు వందల కోట్లు అంచనాలు వేసి దానికి ఆర్థిక శాఖ నుంచి అనుమతి పొందిన తర్వాత మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రజలకి అందించబోతున్నాం ఓకే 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 ఇంకా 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 అదే మరి ఏదైనా తప్పు కరెక్షన్ కామాపు నుంచి తప్పుండి చెప్పండి కానీ నాకు వారు చెప్పిన అర్థమైంది ఎందుకంటే ఇక్కడ జరిగింది డిస్కషన్ వచ్చి నాకు లేకపోతే పౌరసర మంత్రి గారికి లేకపోతే ఫైనాన్స్ మినిస్టర్ మధ్యన మధ్యను ఇచ్చేది ఇది రాష్ట్ర ప్రజల తరగతి చూస్తున్నారు నాకు రెండో సెలవు వస్తుంది రాదు ఒకసారి నెలలు కానీ అయిపోయి నాలుగు నెలలు అయిపోయిన తర్వాత మరి ఇంకా మళ్ళీ ఆర్థిక సంవత్సరం మారితే కానీ రెండో సెలవు రాదు అనే విషయాన్ని వాళ్ళు క్రాడికల్ గా చెప్పారు ఆ విషయాన్ని అది నేను మళ్ళీ మళ్ళీ ఒకసారి మళ్ళీ చెప్తున్నాను అధ్యక్ష అంతే కదా అధ్యక్ష మరి వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఒకటే అని చెప్పారు ఓకే ఫైన్ మాకేమి మాకేమి కాన్స్ లేదు మీరు ఇచ్చిన వాగ్దానాల్ని మీరు ఇచ్చిన వాగ్దానాల్ని సోపర్ తీర్చి మంత్రి గారు చెప్పిన మీరు ఒకటి మిస్ అయ్యారు ప్రతి నాలుగు నెలలకి ఒక సిలిండర్ అనేటువంటిది ఓవరాల్ పిక్చర్ లో మూడు గ్యాస్ సిలిండర్లు అది కూడా కారణం ఏంటంటే యావరేజ్ కన్సంప్షన్ తీసుకున్నప్పుడు పేద మధ్య తరగతి వాళ్ళు రెండున్నర నెలల నుంచి మూడు నెలల్లో ఒక సిలిండర్ కన్జూమ్ చేస్తున్నారు అన్న దాని ప్రాతిపదికగా నిర్ణయం తీసుకోవడం జరిగింది సపోజ్ సమ్ ఎక్స్ పెర్సన్ ఏదైతే దీపావళి మన్నాడు వారు బుక్ చేసుకున్నారో వారు చెప్పిన ముప్పై లక్ష మంది నలభై లక్షల మంది కోటి మంది బుక్ చేసుకున్నారో వాళ్ళు నాలుగు నెలల తర్వాత ఇది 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 వాడకమైన తర్వాత మళ్ళీ వారు పెట్టుకోవచ్చు పెట్టుకుంటే ఇస్తామనేది వారు చెప్తుంది వీరు చెప్తుంది ఏంటంటే వచ్చే ఆర్థిక సంవత్సరం వరకు ఇదే ఇదే అని చెప్పి వీరు చెప్తున్నారు తర్వాత నాలుగు సంవత్సరాల తర్వాత ఇద్దరు ఎవరు కన్ఫ్యూజ్ మీరు మీ ఇద్దరు కాన్ఫ్యూజ్ చేయండి నాకు నాకు లేదు కండి మాట్లాడుతా చాలా సందర్భ చాలా సందర్భాల్లో ఈ విధంగానే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష నేను మరొక్కసారి తమ ద్వారా గౌరవ సభ్యులకు రాష్ట్ర ప్రజలకి చాలా స్పష్టంగా మా ప్రభుత్వం నుంచి మీకు అందించే సమాచారం ఏంటంటే మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై లోపు ఎవరైనా సరే మన రాష్ట్రంలో ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ ఉందో ఎవరికైతే ఆధార్ కార్డు ఉందో ఎవరికైతే రైస్ కార్డు ఉందో వాళ్ళకి ఇదే మా అర్హత అనేది మనకు అందించడం జరిగింది సమాచారం దాని ప్రకారంగా ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం అధ్యక్ష అయితే గ్యాస్ కంపెనీస్ కూడా మాతో జరిగిన చర్చలో చెప్పింది ఏంటంటే ఎంటీ గ్యాస్ సిలిండర్ వస్తేనే కొత్త సిలిండర్లు ఇవ్వగల ఇవ్వగలుగుతారు అధ్యక్ష సో రోజుకి కనీసం రెండున్నర నుంచి మూడు లక్షల వరకు వాళ్ళు సరఫరా చేయగలుగుతారు అందుకని ఎక్కువ చేయలేరు కాబట్టి నాలుగు నెలలు వ్యవధి పెట్టి పాకెట్స్గా మేము దాన్ని డివైడ్ చేసి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం అనేది దీపం పథకం టూలో చాలా స్పష్టంగా ప్రజలకు తెలియజేస్తున్నాం అధ్యక్ష ఈ సంవత్సరం వాళ్ళు డిఫరెన్స్ ఏంటంటే ఆర్థిక సంవత్సరం గురించి చెప్తున్నారు చాలా క్లియర్గా మరొకసారి చెప్తున్నాను దీపం పథకం ఎప్పుడైతే దీపాలు రోజు ప్రారంభించామో మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఎవరైనా సరే మన రాష్ట్రంలో వారి మొదటి గ్యాస్ సిలిండర్ ఆ రోజున వాళ్ళు తీసుకోవచ్చు సెకండ్ ఫేజ్ లో అంటే ఏప్రిల్ ఫస్ట్ రాబోయే ఆర్థిక సంవత్సరం నుంచి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు రాష్ట్ర వ్యాప్తంగా అమలు అవుతుంది అది కాదండి మీరు చెప్పేదానికి ఫైనాన్స్ మినిస్టర్ చెప్పిన దానికి తేడా డిఫరెన్స్ కనిపిస్తుంది అలా దీపావళి మా భాషలో వాడుబాద్ చెప్పాను దీక్ష కానీ ఫైనాన్స్ మిస్ గారే కన్ఫ్యూజ్ అయ్యి లేదు లేదు నాన్న నన్ను కోట అన్నారు అధిక్ష ఆయన నేను అన్నదేక్ష ఆయన అన్నారు అయ్యా మీ మనసులో కన్ఫ్యూజ్ చేయాలా నేనేం కన్ఫ్యూజ్ చేయ అంటే అధ్యక్ష చూడండి శిక్ష బయట వచ్చి ఎన్నికలప్పుడు వచ్చి సంవత్సరానికి మూడు చిన్న తీస్తాము సూపర్ సిక్స్ అని చెప్పారు అధిక్ష ఎన్నికలైన తర్వాత వచ్చి ఎన్నిక ఎన్నికలైన తర్వాత వచ్చి వచ్చే ఆర్థిక సంవత్సరం మళ్ళీ ఏప్రిల్ ఫస్ట్ వరకు కూడా ఈ ఒక్కసారితో మీరు సరిపెట్టుకోండి అని చెప్తున్నారు అధ్యక్ష ఇది ఓ సాంత ఉంది అధ్యక్ష ఓ సామెంట్ ఉంది అధ్యక్ష మా దగ్గర లేదు కానీ మా దగ్గర లేదు కానీ రాయలసీమలో సామెత అది రాయలసీమ ఏడు మల్లప్ప ఏడు దాడిపోయింది వచ్చి వారా బోడి మల్లప్ప అన్నారు అది అది ఆర్థిక ఆర్థిక మంది బాగా తెలుస్తుంది సామెత అది ఉంది అధ్యక్ష అది సరే సరే ప్రజలు చూస్తున్నారు దీనికి ఇచ్చారు చాలా సంతోషం ఏప్రిల్ వరకు కూడా ఇది అన్నారు అధ్యక్ష కంటిన్యూ చేయండి మీ వద్ద డిఫర్ అవ్వట్లేదు ప్రభుత్వం తాలూకు ఉద్దేశాన్ని ప్రభుత్వాల ఆలోచన